ధరల పట్టిక, ధరల పట్టిక.
ఈరోజు ఈరోజు సూర్యాపేట పట్టణంలో వాణిజ్య భవన్ సెంటర్లో Bagara chicken Srinivasa Bagara chicken hotel open చేసుకోవడం జరిగింది. సోదరులు సుమంత్ గారైతే, శ్రీనివాస్ గారైతే, ఇద్దరు కూడా అన్నదమ్ములు, సారీ, తండ్రి తమ్ముడు పేరు తండ్రి కొడుకు, వీళ్ళ కుటుంబం ఈ హోటల్ పెట్టడం జరిగింది. ఇది నిరుద్యోగ యువకులు ఇటువంటి నిర్ణయం ఏదైతే సొంతంగా కష్టపడి వ్యాపారం చేసుకోవాలని ఒక దృక్పథంతో ఈ హోటల్ రంగంలో ఈ బగారా చికెన్ అనేది రెస్టారెంట్ ఈ ఊర్లో ఏర్పాటు చేయడం సంతోషం. వీరు కూడా వీరు ఈ హోటల్ యాజమాన్యం ప్రజలకు అందుబాటులో ఉండే ధరలను, నాణ్యమైన ఫుడ్ను అందించుకుంటూ వారు కూడా ఈ వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కంగ్రాచులేషన్, మంచిగా నడపండి.